హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే సండే వ్లాగు. సండే అయితే ఇగో ములక్కూర తీసుకొచ్చారండి మా వారు. దీన్ని పప్పు చేద్దామని. ఆషాఢ మాసం అయిపోతుంది కానీ నేను వండడం అవ్వలేదు, ఇంకా అలాగే అయిపోతుందని తెచ్చారనమాట. బయటకు వెళ్తేనే పొలం వెళ్ళి ఇంక ఇవన్నీ తీసేసాను. కానీ ఇవి కాడలు ఇంకా ఈసులు ఉన్నాయి, ఇవన్నీ తీస్తున్నాను. నిన్న నైట్ తెచ్చారండి ఈవినింగు సిక్స్ ఆ టైంకి, కానీ మార్నింగ్కి అలా అయిపోయింది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందువల్ల ఏంటో ఆ చిన్న చిన్న ఈసులు కూడా తీసి ఇగో పప్పులో ఉడికించేసాను. కొంచెం చింతపండు చుక్క వేసాను, అదే కొద్దిగా నిమ్మకాయ అంత సైజు. అంటే నార్మల్గా అయితే ఇది అందరూ పొడి పొడిలాడుతూ చేసుకుంటూ ఉంటారు. పొడి పొడిలాడుతూ అంటే పిల్లలు తినరేమోననేసి ఇలా అయితే కొంచెం ఏ చుక్క కూర పప్పు అనుకుని తింటారు కదండి, అందుకని ఇలా చేశాను అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే కదండి పిల్లలు తినేది, లేదంటే తినరు కదా ఈ ఆకుకూర అనేటప్పటికీ. అందుకనే కొంచెం పైన కొంచెం ఎర్రకారం వేస్తాను అనమాట, కొంచెం వాళ్ళు తింటారు కదా అని. అన్ని ఆకుకూరల కన్నా ఈ ములగకూరలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయండి మనం అనుకుంటాం, కానీ కానీ మన దగ్గరే దొరుకుతుంది, వండడానికే టైం ఉండదు నాకు. అంటే ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది, అంత ప్రత్యేకంగా అంటే చేయట్లేదు, చెయ్యాలి అనుకుంటున్నాను ఈసారి నుంచి. మా అంబీకి అయితే మెంతిపిండి పెట్టానండి. ఈ మధ్యన కొంచెం డాండ్రఫ్ అది ఉంటుంది, ఇచ్చింగ్ అంటుంది అనేసి. ఎక్కువ లేదు కానీ లైట్ లైట్గా ఉంది. ఇంకా అలాగే వదిలేస్తే ఇంకా పెరిగిపోతుందేమో అనేసి టైం ఉండట్లేదు అసలు. నన్ను డైలీ స్కూల్కి వెళ్ళిపోవడం కదండి, మెంతిపిండి అంటే టైం పడుతుంది. ఇంకా నిన్న సండే కదా అని పెట్టాను అనమాట. తర్వాత ఇగో మా పెరట్లో కాసే ఇవి వంకాయలు. మధ్యన చీడ పట్టేసాయి అన్నాను కదా, కొంచెం జల్లు పడుతుంది కదా, అటు ఇటు కొంచెం జల్లు అది పడుతుంది కదండి, అందువల్ల ఏంటో కొంచెం దిగాయి వంకాయలు. ఒక్కొక్క చెట్టుకి ఒక నాలుగు మొక్కలు ఎన్నో ఉన్నాయి. అక్కడక్కడ ఒక రెండు కాయలు అలా కాసాయి అనమాట. ఇవి పచ్చ వంగ ఏంటో తెలీదు, పడి మొలిచాయి కదా అని ఇంకా అక్కడక్కడ పాతేసాము. కాసిదాకా నాకు తెలీదు. ఒక్కొక్కటి ఒక్కో టైపులో ఉన్నాయి, కొన్ని పొడుగ్గా ఉన్నాయి, కొన్ని కలర్ ఏమో లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి, భలే అందంగా అనిపించాయి. కొనుక్కున్న వేరు, మన పెరట్లో కాసిన వేరు కదండి, ఆ ఫీలింగ్ వేరు కదా. నాకైతే భలే నచ్చేవి. ఏదైనా కూర చెయ్యాలి, ఇప్పుడు చేస్తాను. ఇదైతే చూసారా, నేను బట్టలు తడుపుదామని సర్పు వేసేసి వెళ్ళిపోయాను లోపలికి. ఈ లోపల ఏదో పని చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల అది పైకి మొత్తం నురగ నురగలా వచ్చేసింది. మా అంబి అయితే స్నో వచ్చింది స్నో వచ్చింది అని అరుస్తోంది. ఏంటబ్బా అని చూస్తే ఇది శుభ్రంగా ఆడేసుకుంది. దాంతో అమ్మ కాసేపు నన్ను ఏమనకమ్మా, కాసేపు ఆడుకుంటాను, ఇలా ఎప్పుడు రాదు కదా అని చెప్పి ఏదో చాలాసేపు ఆడేసింది. నాకేమో భయం, సర్పు కదండి అది, చేతులు ఏమైనా కొంచెం ఇదవుతాయేమో అనుకున్నాను. చాలాసేపు అలాగే ఆడింది. తర్వాత తిట్టిన తర్వాత ఇంక పక్కకు వచ్చేసింది అనమాట. భలే ఎంజాయ్ చేసింది పాపం. ఏంటి మేఘాల కిందకు వచ్చేసాయి అంటుంది, ఏదేదో చేసింది మొత్తానికి. నాకు చూడడానికి బాగానే అనిపించింది. మా అబ్బాయి చూడలేదు ఇంకాను, ఇంకా మొత్తం అల్లరి అల్లరి చేసేద్దును. ఇది ఒకటే చూసిన వల్ల కొంచెం కొంచెంగా చేసిందనమాట అల్లరి.
నేను వదిలేయడం ఏమో కానీ మా అంబి బాగా ఎంజాయ్ చేసిందండి ఈరోజు అయితే. సండే అంతా ఇలాగే అయిపోయింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే మా మార్నింగ్ నుంచి ఇంకా సండే కదా, టైం దొరికింది కదా, ఇంకా అలా చేస్తూనే ఉంది ఏదో ఒకటి, అలాగే గడిపేసింది. ఇదంతా ఒక అరగంట సేపు అక్కడే కూర్చుందండి. నాకైతే పిచ్చ కోపం వచ్చింది, ఆ చేతులు ఏమైనా అయిపోతాయేమో, పొరలు ఊడిపోతాయేమోనని. చూడడానికి అందంగా ఉంది కానీ అయినా భయం వేసింది. ఇంకా అలాగే చేస్తూ కూర్చుంది. కాసేపటికి ఒక్క కేక వేసిన తర్వాత వెళ్ళిపోయింది అనమాట. ఇంకప్పుడు నేను బట్టలు జాడించుకున్నాను, తర్వాత దానికి తల రుద్దేశాను. ఈరోజంతా ఇలాగే అయిపోయింది. మొత్తానికి ఎలా అయితే ఈరోజు ములక్కూర పప్పు వండడం అయింది. ఆషాఢ మాసం అయిపోతుంది కదా.